Bible unknown facts వీక్షకులందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట వందనాలు. ప్రతి సంవత్సరం కూడా బైబిల్కి సంబంధించిన వందలాది ఆర్కియలాజికల్ డిగ్గింగ్స్ జరుగుతూనే ఉన్నాయి. అంటే బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి సత్యాలను, బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి చరిత్రను నిరూపించడానికి వందల మంది శాస్త్రవేత్తలు ప్రతిరోజు కూడా శ్రమిస్తూనే ఉన్నారు. ఎందుకంటే ప్రపంచంలో ఏ గ్రంథానికి లేనటువంటి ఆధారాలు బైబిల్ గ్రంథానికి దొరుకుతున్నాయి. అందుకే బైబిల్ అనేది ఇప్పటికీ ఎప్పటికీ ఏకైక సత్య గ్రంథమని మనం చెప్పవచ్చు. అలా రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో కూడా అనేకమైనటువంటి ఆర్కియలాజికల్ ఎవిడెన్సెస్ బయటపడ్డాయి. వాటిలో కొన్ని ముఖ్యమైనటువంటి పది ఆర్కియలాజికల్ డిస్కవరీస్ను మీకోసం ముందుకు తీసుకుని వస్తూ ఉన్నాను. ఇక మనం వివరాల్లోనికి వెళదాం. డిస్కవరీ నెంబర్ వన్, యూదుల గుహలో కనుగొనబడిన నాలుగు రోమన్ కత్తులు. పంతొమ్మిది వందల సంవత్సరాల నాటి రోమన్ సామ్రాజ్యానికి చెందిన నాలుగు కత్తులను ఇజ్రాయెల్ యాంటిక్విటీస్ అథారిటీస్ వారు కనుగొన్నారు. వారు ఇజ్రాయెల్ సమీపంలో ఉన్న మృత సముద్రం దగ్గరలో ఈన్గెడి నేచర్ రిజర్వ్లో గుహలో కొన్ని మినరల్స్ను ఫోటో తీస్తున్న సమయంలో ఆ గుహలోని పగుళ్లలో ఒకదానిలో ఈ కత్తులను శాస్త్రజ్ఞులు గుర్తించారు. ఈ కత్తులు మొదటి ఆలయ కాలము నాటి కత్తులలాగే ఉన్నాయి. ఇందులో మూడు ఇనుప కత్తులు, వాటికి హ్యాండిల్ చెక్కతో చేయబడి ఉంది. దానికి చర్మపు తొడుగులు కూడా ఉన్నాయి. ఇవి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు అంగుళాల మధ్య పొడవును కలిగి ఉన్నాయి. వీటిని రోమన్స్ స్పతా స్వర్డ్స్ అని పిలిచేవారు. ఇక నాలుగవ కత్తి గుండ్రని పిడి కలిగి ఉన్నది. దీని పొడవు పద్దెనిమిది ఇంచులు. ఈ కత్తులను రోమన్ సైనికులు వాడేవారు. క్రీస్తు శకం నూట ముప్పై రెండు నుంచి నూట ముప్పై ఐదు మధ్య కాలంలో బారకొబ్జా తిరుగుబాటు కాలంలో యూదా రెబల్స్ రోమా సైనికుల దగ్గర నుంచి వీటిని లాక్కుని ఈ గుహలో దాచి ఉండవచ్చని శాస్త్రవేత్తలు తెలియజేశారు. ఈ article new studies in archaeology of the Judean desert అనే పేపర్లో ప్రచురితమైంది. రెండు వేల ఇరవై మూడులో ఆర్టిఫాక్ట్స్ మ్యాగజైన్లో గుండ్రని పిడి కలిగినటువంటి కత్తిని రోమన్ సైనికులు తమ ప్రక్కలో ఒక ఆయుధంగా ఉపయోగించేవారు అని, గ్రీకులో దీన్ని మచైరా అనేవారు. ఈ మచైరా అనేటువంటి కత్తిని ఉపయోగించి పేతురు గారు ప్రధాన యాజకుని యొక్క దాసును కొట్టి వాని చెవిని తెగనరికెను అని మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఈ విషయం మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం యాభై ఒకటిలో మనకు కనబడుతుంది. డిస్కవరీ నెంబర్ టూ, రోమన్ కాలం నాటి బంగారపు పూస. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో ఎమిక్ టూరిజం నేషనల్ పార్కు దగ్గర జల్లెడ పడుతున్నప్పుడు పదహారు వందల సంవత్సరాల నాటి బంగారపు పూస దొరికినట్లు అక్కడ పనిచేస్తున్న వాలంటీర్లు తెలియజేశారు. ఆ పూస ఇరవై ఐదు మీటర్ల పొడవున్న రోమన్ భవంతిలో దొరికింది. ఈ భవనానికి అంతస్తులు కూడా ఉండేవని, యెరూషలేములో ఒక సంపన్న కుటుంబానికి చెందినదిగా ఉండేది అని శాస్త్రవేత్తలు తెలియజేశారు. ఈ పూస కూడా వారి ఆభరణములో అనగా నెక్లెస్ లేదా బ్రాస్లెట్లో విరిగిపోయిన చిన్న ముక్క అయ్యి ఉండవచ్చు అని శాస్త్రజ్ఞులు తెలియజేశారు. ఇలాంటి బంగారపు పూసలే పురాతన మెసొపొటేమియా ప్రజలు కూడా వారి ఆభరణములలో వాడేవారు. చాలా అరుదుగా కనుగొనబడిన పూసలలో ఇది కూడా ఒకటి. ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడులో ఈ వార్త టైమ్స్ ఆఫ్ ఇజ్రాయెల్లో ఒక సంచలనంగా నిలిచింది. Discovery number three, King David సామ్రాజ్య విస్తరణకు సంబంధించిన సిటీ వాల్స్ యొక్క ఆధారాలు. హిబ్రూ యూనివర్సిటీకి చెందిన professor Joseph Garfinkel Jerusalem Journal of Archaeology అనేటువంటి పత్రికలో దావీదు రాజు యొక్క యూదా సామ్రాజ్యానికి చెందిన ఐదు పట్టణాలలాగే ఉన్న మరొక పట్టణం కూడా త్రవ్వకాలలో బయటపడిందని తెలియజేశారు. ఈ పట్టణం యొక్క అర్బన్ డెవలప్మెంట్స్ అన్నీ కూడా ముందు పట్టణాలలాగే ఉన్నాయి. త్రవ్వకాలలో బయటపడిన కిర్బెట్ కియాఫా మరియు లాకీస్ ఫైవ్ అనే పట్టణముల వలె ఇప్పుడు కనుగొనబడినటువంటి సిటీ వాల్స్ కూడా ఉన్నాయి. అయితే ముందు కనుగొనబడిన పట్టణములకు దూరముగా ఈ పట్టణం కనుగొనబడింది. ఈ పట్టణం యొక్క వీధి రోడ్లన్నీ కలిసి ముఖ్యమైనటువంటి రహదారికి కనెక్ట్ అవ్వడము అప్పటిలోనే దావీదు రాజు యొక్క సామ్రాజ్యానికి ఒక ప్రతీక. ప్రతి పట్టణంలోనూ రాయబడిన ఇన్స్క్రిప్షన్స్ ఒకేలాగే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒకప్పటి దావీదు రాజు యొక్క పట్టణములు. బైబిల్లో రాయబడిన విషయాలు నమ్మశక్యం కానివి అనుకునేవారు మరియు బైబిల్ ఒక పుక్కిట పురాణం అనుకునే వారికి దావీదు రాజును గూర్చి అతని సామ్రాజ్యమును గూర్చి తెలియజేసే మరొక యథార్థమైనటువంటి ఆధారమే ఈ పట్టణము. ఇది బైబిల్కు ఉన్న గొప్పతనం. ఈ గొప్పతనాన్ని గూర్చి Israel three sixty five news అనే పత్రికలో ప్రచురింపబడింది. డిస్కవరీ నెంబర్ ఫోర్, యూదయ ఎడారిలోని కోటగోడపై వ్రాయబడిన కీర్తనల గ్రంథం ఎనభై ఆరవ అధ్యాయం. యెరూషలేములో హెబ్రీ యూనివర్సిటీకి చెందిన పురావస్తు శాస్త్రవేత్తలు యూదయ ఎడారిలో ఉన్న హిర్కానియాలో బైజాంటిన్ కాలం నాటి ఒక గోడను కనుగొన్నారు. దాని మీద కీర్తనల గ్రంథంలో రాయబడిన ఒక వాక్యం ఉంది. ఇది జెరూషలేముకు ఆగ్నేయముగా పది మైళ్ళ దూరంలో ఉన్న హిర్కానియా ప్రాంతంలో క్రీస్తు పూర్వం మొదటి రెండు శతాబ్దాల కాలం నాటి హాస్మోనియన్ పాలకుడు జాన్ హెర్కనస్ లేదా అతని కుమారుడు అలెగ్జాండర్ జొనాయిస్ చేత నిర్మించబడిందని శాస్త్రవేత్తలు తెలియజేశారు. ఇది the great హేరోదు రాజు చేత మరింత విస్తరించబడింది. కానీ అతని మరణం తర్వాత క్రీస్తు శకం ఐదవ శతాబ్దం చివరిలో ఒక చిన్న క్రైస్తవ గుంపు ఈ కోటను ఆక్రమించారు. కోయిని గ్రీకు భాషలో రాయబడిన ఈ వాక్యాన్ని మనము కీర్తన గ్రంథం ఎనభై ఆరో అధ్యాయం మొదటి రెండు వచనాల్లో చూడవచ్చు. దీనిలోని వాక్యం ప్రభువైన యేసుక్రీస్తు వారిని గూర్చి సంబోధిస్తూ ఉంది. యెహోవా, నేను దీనుడను దరిద్రుడను, చెవియొగ్గి నాకు ఉత్తరమిమ్ము, నేను నీ భక్తుడను, నా ప్రాణమును కాపాడుము, నా దేవా నిన్ను నమ్ముకొని ఉన్న నీ సేవకుని రక్షింపుము అని ఆ రాతి ఫలకంపై రాయబడింది. కీర్తన గ్రంథం కొయినీ గ్రీకు భాషలో రాయబడిన మొట్టమొదటి శాసనమని ఆర్కియాలజిస్టులు తెలియజేశారు. డిస్కవరీ నెంబర్ ఫైవ్, సియోను పర్వతంపై కనుగొనబడిన బాబిలోనియన్లు మరియు రోమన్ల ద్వారా నాశనం చేయబడిన జెరూసలేము పట్టణపు లేయర్స్. సియోన్ గిబ్సన్ మరియు రఫీ లూయిస్లు వారి బృందంతో కలిసి మౌంట్ సియోన్ ఆర్కియలాజికల్ త్రవ్వకాలలో క్రీస్తు పూర్వం ఐదు వందల ఎనభై ఏడు నుంచి ఎనభై ఆరులో బాబిలోనియన్స్ మరియు క్రీస్తు శకం డెబ్బైలో రోమన్ల ద్వారా నాశనం చేయబడిన పట్టణపు ఆధారాలను కనుగొన్నారు. మొదటి బాబిలోనియన్లు చేసినటువంటి నాశనము, తర్వాత రోమన్లు చేసినటువంటి నాశనము, ఈ రెండు సందర్భాలలో కూడా పట్టణం అగ్ని చేత కాల్చబడింది. అలా కాల్చబడిన పట్టణం యొక్క కాల్చబడిన ఆనవాలు యొక్క పొరలు శాస్త్రవేత్తలు గుర్తించారు. మొదటి పొరకు రెండవ పొరకు భూమి రెండు మీటర్ల తేడా ఉంది. బాబిలోనియన్ల ద్వారా నాశనం చేయబడినది అలాగే రోమన్ల ద్వారా నాశనం చేయబడింది ఒకే పట్టణం కనుక ఈ రెండు పొరలు కూడా ఒకే ప్రాంతంలో కనుగొనబడ్డాయి. అంతేకాకుండా క్రీస్తుపూర్వం ఐదు వందల ముప్పై తొమ్మిది నుంచి మూడు వందల ఇరవై రెండు మధ్య పర్షియన్ కాలం నాటి కుండలను కూడా శాస్త్రవేత్తల బృందం ఇక్కడ వెలికితీసింది. ఈ పట్టణం యొక్క గోడలను నెహేమియా గారు తిరిగి కట్టించినట్లుగా నెహేమియా గ్రంథంలో మనము చూడొచ్చు. దీనినే హరేట్స్ అనేటువంటి వెబ్సైట్లో షిమోన్ గిబ్సన్ అనే ఆర్కియాలజిస్టు ప్రచురించారు. ఈ సియోను పర్వతం మీద కట్టబడినదే యెరూషలేము పట్టణం. Discovery number six, radio carbon dating ద్వారా కనుగొనబడిన గెజెరు పట్టణము. ఐగుప్తు రాజైన ఫరో కనానీయుల పట్టణమైన గెజెరు పట్టణం మీదకు వచ్చి దానిని పట్టుకొని అగ్నిచేత దానిని కాల్చి కనానీయులను చంపేసి దానిని తన అల్లుడైనటువంటి సొలొమోనుకు కట్నముగా అప్పగించాడు. సొలొమోను ఆ పట్టణమును మరలా తిరిగి కట్టించాడు. ఈ విషయం మనం రాజుల మొదటి గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదిహేనవ వచనంలో చూడొచ్చు. ఈ గెజెరు పట్టణానికి సంబంధించిన ఆరు చాంబర్లు కలిగిన ఒక గేటును, ఒక కేస్మెంట్ వాల్ను, ఒక అడ్మినిస్ట్రేటివ్ స్ట్రక్చర్ను శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఇది క్రీస్తుపూర్వం పదవ శతాబ్దానికి చెందినదిగా శాస్త్రవేత్తలు నిర్ధారించారు. అంటే కింగ్ సొలొమోను కాలానికి ముందే ఈ పట్టణం ఉనికిలో ఉంది. ఇది రాతి యుగానికి మరియు కంచు యుగానికి మధ్య కట్టబడిన పట్టణం. సొలొమోను తర్వాతి కాలంలో వచ్చినటువంటి ఒమ్రీ రాజు కూడా ఈ పట్టణాన్ని అభివృద్ధిపరిచాడు. బైబిల్ని నమ్మని వారికి, బైబిల్ చరిత్రను విశ్వసించిన వారికి సవాలుగా ఈ ఆర్కియలాజికల్ ఎవిడెన్స్ నిలబడింది. డిస్కవరీ నెంబర్ సెవెన్, దావీదు సామ్రాజ్యమును గూర్చి వ్రాయబడిన మోయాబీల శిలాశాసనము. రెండవ రాజుల గ్రంథం మూడవ అధ్యాయంలో రాయబడిన మోయాబు రాజైన మేసా ఇజ్రాయేలీలపై యుద్ధము చేయుటకు ఒక ఉత్తరమును పంపిస్తాడు. అహాబు మరణమైన తర్వాత ఈ మోయాబు రాజు ఇశ్రాయేలీల మీద తిరుగుబాటు చేస్తాడు. ఆ తిరుగుబాటుకు సంబంధించిన ఒక శిలాశాసనం కనుగొనబడింది. ఇది ముప్పై సంవత్సరాల క్రిందటనే దొరికినప్పటికీ దానిపై ఉన్నటువంటి అక్షరాలు అస్పష్టంగా ఉన్నాయి. ఇటీవలే యాండ్రీ లెమైర్, జీన్ ఫిలిప్ అనే శాస్త్రవేత్తలు ఈ స్టోన్పై రిఫ్లెక్షన్ ట్రాన్స్ఫర్మేషన్ ఇమేజింగ్ సిస్టమ్ను వాడి దానిపైన హౌస్ ఆఫ్ డేవిడ్ అనేటువంటి పదాన్ని కనుగొన్నారు. దానిని కనుగొనడానికి కాలిఫోర్నియాకు చెందిన సౌతర్న్ యూనివర్సిటీ సహాయాన్ని తీసుకున్నారు. బైబిల్ గ్రంథంలో రాయబడిన ఈ విషయము ఇలా శిలాశాసనంపై దొరకడము బైబిల్ గ్రంథం యొక్క గొప్పతనముగా చెప్పొచ్చు. డిస్కవరీ నెంబర్ ఎయిట్, మూడవ శతాబ్దపు సిరియా లాంగ్వేజ్లో రాయబడిన మత్తయి సువార్త. బైబిల్ను కాపీ చేస్తున్నప్పుడు ఏదైనా తప్పులు వచ్చినప్పుడు వాటిని కాల్చివేసేవారు, వాటి స్థానంలో క్రొత్త వాటిని తిరిగి రాసేవారు. కానీ ఇప్పుడు కనుగొనబడినటువంటి ఈ యొక్క రాగి ప్రతి మూడవ శతాబ్దానికి చెందిన మత్తయి సువార్త రాయబడిన ప్రతి. తర్వాతి కాలంలో దీనిపై ఉన్నటువంటి మత్తయి సువార్త వ్రాతను చెరిపివేసి మరలా పదమూడవ శతాబ్దంలో మరొక స్క్రిప్టును కూడా రాశారు. మరలా దానిని చెరిపివేసి దానిపైన మరొక స్క్రిప్టును కూడా రాశారు. అలా ఒకే దానిపై మూడు స్క్రిప్టులు రాయబడ్డాయి. ఆస్ట్రియన్ సైన్స్ అకాడమీకి చెందిన ఒక స్కాలర్ ఈ రాగి ఫ్రాగ్మెంట్ను వాటికన్ లైబ్రరీ నుండి సేకరించి అల్ట్రావైలెట్ లైట్ను ఉపయోగించి దీని మీద వ్రాయబడిన హిడెన్ టెక్స్ట్ను కనుగొన్నారు. ఆ టెక్స్ట్ మూడవ శతాబ్దానికి చెందినది. రెండవ టెక్స్ట్ ఆరవ శతాబ్దానికి చెందినది. ఇది గ్రీకు టెక్స్ట్. మూడవ టెక్స్ట్ పదవ శతాబ్దానికి చెందినది అని తర్వాతి కాలంలో దానిపైన ఉన్నటువంటి మత్తయి సువార్త వ్రాతను చెరిపివేసి మరలా మరొక స్క్రిప్ట్ను రాశారు. డిస్కవరీ నంబర్ నైన్, యేసుక్రీస్తు వారి సూక్తులు కలిగిన పాపిరస్ ఫ్రాగ్మెంట్. క్రీస్తు శకం పద్దెనిమిది పంతొమ్మిది శతాబ్దానికి చెందిన ఐదు లక్షలకు ప్రతిగా ఫ్రాగ్మెంట్స్ను ఈజిప్ట్లో కనుగొన్నారు. అలా కనుగొన్న వాటిలో వాల్యూమ్ ఎయిటీ సెవెన్ ఫ్రాగ్మెంట్లో మత్తయి సువార్త ఆరవ అధ్యాయంలోను, లూకాసువార్త పన్నెండవ అధ్యాయంలోను మరియు గాస్పుల్ ఆఫ్ థామస్కు సంబంధించిన ఇరవై ఏడవ అధ్యాయంలోను యేసుక్రీస్తు వారు మాట్లాడిన మాటలకు సంబంధించిన ఒక ఫ్రాగ్మెంట్ దొరికింది. ఈ ఫ్రాగ్మెంట్ మరొక సువార్తను కూడా ప్రజెంట్ చేస్తూ ఉంది. ఈ సువార్తలో యేసుక్రీస్తు వారు మాట్లాడిన మాటలను థామస్ సువార్తలో మనము చూడవచ్చు. అయితే ఈ థామస్ సువార్త క్రొత్త నిబంధనలో చేర్చబడలేదు. ఈ సువార్తను యేసుక్రీస్తు వారు రహస్యంగా థామస్కు మాత్రమే ఇచ్చినట్లు ఆ సువార్తలో రాయబడింది. అందుకే దానిని మొదటి శతాబ్దపు కెనానికల్ సువార్తలలో చేర్చలేదు. ఈ గాస్పెల్ ఆఫ్ థామస్ పీడిఎఫ్ను నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. కామెంట్ సెక్షన్లోనూ కూడా మీరు చూడొచ్చు. డిస్కవరీ నెంబర్ టెన్, మొదటి శతాబ్దానికి చెందిన మత్స్యకారుల పట్టణం మరియు వారి వ్రాతలు. క్రొత్త నిబంధనకు సంబంధించిన మత్స్యకారుల పట్టణమైన బేత్సైదాలో మొదటి శతాబ్దానికి చెందిన కొన్ని నాణెములు, కుండలు, చేపల వలకు కట్టేటువంటి కొన్ని రాళ్ళు, కొన్ని రాతి ట్యూబులు శాస్త్రవేత్తలకు లభించాయి. వాటిలో ప్రాముఖ్యంగా సిరాను భద్రపరచడానికి వాడేటువంటి సిరాబుడ్డులు కూడా కనుగొన్నారు. ఈ సిరాబుడ్డి బెత్సైదా పట్టణంలో చేపలు పట్టేవారు అక్షరాస్యులు అని తెలియజేయచూ ఉన్నది. చాలామంది స్కాలర్స్ పేతురు, యోహాన్లు వంటి మత్స్యకారులు చదువుకొనిన వారని, వారు రాసినటువంటి సువార్తలు వేరొకరి చేత వారు రాయించుకున్నారని అనుకునేవారు. కానీ ఈ సిరాబుడ్డిని బట్టి మత్స్యకారుల్లో కూడా చదువుకున్న వారు ఉండేవారని, పేతురు, యోహాను పత్రికలు వారే స్వయాన వ్రాసి ఉండవచ్చునని ఈ పట్టణంలో దొరికిన ఆనవాళ్లను బట్టి మరొకసారి వారు నిర్ధారించుకున్నారు. క్రీస్తు శకం ఏడు వందల ఇరవై ఐదులో బేత్సైదాలో కనుగొనబడిన బైజెంటిన్ చర్చిలో రెండు లేదా మూడవ శతాబ్దానికి చెందిన ఒక బాక్సు లాంటి ఆకారమును మొజాయిక్ ఫ్లోర్ కింద శాస్త్రవేత్తలు గుర్తించారు. ఈ చర్చి యొక్క ఒక గోడ పక్కన ఈ మొజాయిక్ని కనుగొన్నారు. దాని క్రిందనే పైన చెప్పబడినటువంటి ఆధారాలు కూడా కనిపించాయి. ఇది ఫ్రెండ్స్ టాప్ టెన్ డిస్కవరీస్. పైన చెప్పబడినటువంటి ఆధారాలు బైబిల్లోనే చెప్పబడిన స్థలాల్లోనే లభించాయి. వాటిలో ఎల్లారాజ్, మౌంట్ షియోన్, గివాటి పార్కింగ్ లాట్ వంటి ప్రదేశాలలో ఆర్కియలాజికల్ స్కాలర్స్ తమ త్రవ్వకాలలో కనుగొన్నారు. వీటికి సంబంధించినటువంటి ఆధారాలను నమ్మకం లేనటువంటి వారి కోసం కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అక్కడ నుండి ఈ ఆధారాలను చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా కష్టాన్ని, మా శ్రమను గుర్తించి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరొక వీడియోతో మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు.